Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మంచి గ్రేవీ కర్రీ కాలీఫ్లవర్తో చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ కాలీఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కాలీఫ్లవర్స్ని శుభ్రంగా ఈ విధంగా ముక్కలుగా తుంచుకొని ఉప్పు నీటిలో ఈ విధంగా వేసుకొని ముక్కల్ని ఒక పది నిమిషాలు నానపెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలను, ఒక టమాటోని కూడా తీసుకోవాలి. బాండీలో ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం అన్నింటినీ కలిపి ఈ విధంగా శుభ్రంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను కూడా అన్నింటినీ వేసుకొని బాండీలోకి, తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోలను కూడా వేసుకొని కొంచెం పసుపు, రుచికి సరిపడినంత కారం, ధనియా జీరా పౌడర్ టీ స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టుకొని సిమ్లో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మూత తీసి ఒకసారి శుభ్రంగా అంతా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి ఈ విధంగా. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని ముప్పావు వంతు నీరు ఎగిరేంత వరకు ఉంచుకొని కొంచెం మీకు ఇష్టపడితే మసాలా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. నేను దీనిలో కసూరి మేతి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని నీళ్ళంతా ఎగిరేంత వరకు ఉంచి దించేసుకొని సర్వ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీ, రుచిగా కూడా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.